శివుడిని గజేంద్రుడు అనే అసురుడు లింగ రూపంలో మింగేస్తాడు. దానివల్ల చాలా కాలం పాటు శివుడు ఎవరికీ ఎక్కడా కనిపించకుండా పోతాడు. అయితే పార్వతీదేవి శివుడి కోసం చాలా కాలం వెతికి అలసిపోతుంది. దాంతో దిగులు చెందిన పార్వతీదేవి కొన్ని మంది దేవతలను తీసుకుని విష్ణుమూర్తి దగ్గరికి సహాయం కోసం వెళ్తుంది. విష్ణుమూర్తి తన దివ్య దృష్టితో జరిగిన విషయం ఏంటి అని తెలుసుకొని శివగణాలందరినీ సమావేశపరిచి వాళ్ళతో పాటు శివుడిని కీర్తిస్తూ కీర్తనలు పాటలు పాడుతూ గజేంద్రుడు రాజ్యం వైపు వెళ్తూ ఉంటాడు. గజేంద్రుడు శివభక్తుడు కాబట్టి తన రాజ్యం వైపు శివుడిని కీర్తిస్తూ వస్తున్న శివభక్తుల్ని చూసి లోపలికి రాణిస్తాడు. దాంతో ఒక్కసారిగా అక్కడున్న వాతావరణం అంతా శివుడి కీర్తనలతో నిండిపోతుంది. ఎంతలా అంటే గజేంద్రుడు కూడా శివుడి కీర్తనలు పాడుతూ నృత్యాలు చేస్తూ ఉంటాడు. అయితే గజేంద్రుడు కడుపులో ఉన్న శివుడు కూడా వీళ్ళ భజనలకి పరవశించిపోయి తాండవం చేయడం మొదలు పెడతాడు. అలా శివుడు తాండవం చేయడంతో గజేంద్రుడు శరీరం ముక్కలుగా చీలిపోయి శివుడు బయటికి వస్తాడు. సబ్స్క్రైబ్ చేసేసి అందరూ చెప్పండి, హర హర మహాదేవా.